హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. మేము ఇంకా సండే రోజు అయితే గుడికి వెళ్ళాలని అనుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు. నేనేమో ముందే లేచేసి ఇంట్లో స్టవ్ క్లీనింగ్ అలాగే కసులు ఊడ్చడం అంతా అయిపోయిందనమాట. కింద కూడా ముగ్గేసేసాను. ఇంకా నేనైతే బ్రష్ చేసేసి కాఫీ అయితే తాగాలని స్టవ్ మీద పాలు పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా కాఫీ అయితే కలుపుకున్నాను అనమాట. ఇంకా మా వారు కూడా లేచారు. ఇంకా ఆయనేమో పుదీనా వాటర్ తాగుతానంటే ఆయన కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్ టెంపుల్కి వెళ్ళాలని. ఇంకా ఈ రోజుకైతే కోరిక నెరవేరింది అనమాట. ఏంటంటే మేము మా మాకు ఫస్ట్ పిల్లలైతే లేటుగా ఫ్రెండ్స్, ఇంకా నాకు ఫైవ్ ఇయర్స్ మా పెద్దమ్మ అయితే పుట్టిందనమాట. ఇంకా అందుకు మేము మొక్కుకున్నాము. ఇక్కడ నంద్యాలలో ఫేమస్ టెంపుల్ అనమాట, బంగారు పుట్ట అంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు అక్కడ. ఇంకా అక్కడికి వెళ్ళాలనేది అనుకుంటున్నాము. ఇంకా చూడండి, బయట మా పిల్లలు లేచిన తర్వాత పరుపులన్నీ మడతలేసి మళ్ళీ పిల్లలకైతే బూస్ట్ అయితే కల్పించాను. తర్వాత పిల్లలకి హెడ్ బాత్ కూడా చేయించాను అనమాట. టెంపుల్కి వెళ్తున్నాం కదా, బండలు తుడచడం కూడా అయిపోయింది. ఇంకా అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుందన్నమాట. మా వారేమో ఆకలి వేస్తుందని అంటున్నారు. ఇంకా స్టవ్ మీద అయితే ఒక పక్క ఉప్మా పెట్టేశాను. అలాగే మా వారు ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్ళే ఒకవైపు పార్క్ ఉంటుంది అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత పార్క్ వెళ్దాము, లెమన్ రైస్ అయితే చేయమని చెప్పారనమాట. అక్కడే తిందామని చెప్పారు. ఇంకా అందుకని తొందరగా ప్రిపేర్ అయితే చేస్తున్నాను, లెమన్ రైస్ కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా నేను కూడా దేవుడికి పూజ చేసుకొని ఇంకా తర్వాత మా వారైతే అన్నీ తీసుకురావడానికి వెళ్ళారనమాట. పూలు, పండ్లు, అలాగే దేవుడి సామాగ్రి అన్నీ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా మేమైతే వెండి పడిగా సాటర్డే ఈవినింగ్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అన్నీ పెట్టేసుకుంటున్నాను నేను బ్యాగ్లో. ఇంకా అలాగే ఇక్కడ మాకు ఆవు పాలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్, దగ్గరలో వెళ్ళి ఆవు పాలు అయితే తెచ్చానమాట. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి మనం కొంచెం నియమనిష్టలతో చేస్తాం కదా, ఇంకా ప్యాకెట్ పాలు ఎందుకు లేని వెళ్ళి ఆవు పాలు అయితే తెచ్చానమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదే వెండి పడగ అయితే అన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పెట్టేసుకొని టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది. మేమైతే బయలుదేరాము. నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా మా వారు పిల్లలు అయితే తినేశారనమాట. టెంపుల్కి వెళ్తున్నాను కదా అనేసి. ఇంకా మా వారు ఆకలికి అయితే తట్టుకోలేరు, ఆయన అయితే తినేశారు. తిని స్నానం చేశారనమాట. ఇంకా పిల్లలు కూడా తినేశారు. ఇంకా వెళ్తూ ఉన్నాము. చూడండి చూపిస్తాను. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్, మా పెద్దమ్మాయి పుట్టక ముందుకు మొక్కున్నామన్నమాట. ఇంకా ఆ మొక్కు ఇప్పటికైతే తీరబోతుందని నాకు కొంచెం మనసుకు తృప్తిగా అనిపించింది అనమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని వెండి గొడుగు వెండి సారీ వెండి పడగ సమర్పించుకొని అలాగే కొబ్బరికాయ కొట్టుకొని అన్నీ అయిపోయిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను అనమాట.
ఇంకా నాకేంటంటే ఇలా టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేయాలంటే అంతగా ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. కానీ ఏమంటే మీకు చూపిద్దామనేసి ఇక్కడ వీడియో అయితే తీశాను. అక్కడక్కడ కొంచెం తీశాను అనమాట. చూడండి, ఇంకా అయిపోయింది. కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా ఫ్రెండ్స్, అక్కడ ఉప్మా అయితే పెట్టారనమాట, తినేసాను దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా చూడండి, కొద్దిసేపు కూర్చొని తిరిగి మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇంకా పార్క్ అయితే వచ్చేసాము. చూడండి, ఇదే చెరువుకట్ట పార్క్ ఫ్రెండ్స్, నంద్యాలలో ఉన్నటువంటి చెరువుకట్ట పార్క్ అనమాట. ఇంకా మేము చాలా రోజులైంది ఫ్రెండ్స్, నాకైతే సుబ్రహ్మణ్య స్వామి అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. మాకు పాప అక్కడ మొక్కుకున్న తర్వాతనే, సుబ్రహ్మణ్య స్వామికి సేవ చేసుకున్న తర్వాతనే పాప అయితే పుట్టిందనమాట. అందుకు కొంచెం వెంకటేశ్వర స్వామి అన్న అలాగే సుబ్రహ్మణ్య స్వామి అన్న కొంచెం ఇష్టం అనమాట. ఇంకా మొక్కు తీర్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది నా మనసుకు. ఇంకా అంతే కదా ఫ్రెండ్స్, ఏదైనా మనం అనుకున్నప్పుడు కోరిక నెరవేరింది అని అన్నప్పుడు కొంచెం మనసుకు తృప్తిగా అనిపిస్తుంది కదా. ఇంకా ఈరోజు నాకు అలా అనిపించింది అనమాట. చూడండి, ఇంకా పార్క్ అయితే వచ్చేసాము, లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇంకా మా పిల్లలైతే వాళ్ళ ఆనందం చెప్పలేము పార్క్ వస్తే అయినా. ఇక కానీ ఇంకా ఆఫ్టర్నూన్ కదా కాబట్టి ఇక్కడ ఏమీ లేవన్నమాట తిరిగేటివి. మామూలుగా ఈవినింగ్ అయితే అన్నీ తిరిగేవి ఉంటాయన్నమాట. మా పిల్లలు అన్నీ ఆడుకోవచ్చులేని బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చారనమాట. కానీ ఇక్కడ ఏమీ లేకపోయేసరికి వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఇంకా లోపలికి వచ్చి రాగానే చూడండి, ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తిన్నారు. తిన్న తర్వాత ఇక్కడ ఎక్సర్సైజ్ చేసేటివి ఉంటాయి ఫ్రెండ్స్. మార్నింగ్ వచ్చి ఇక్కడ చాలామంది ఎక్సర్సైజ్ చేసుకుంటుంటారనమాట. ఇంకా ఎక్సర్సైజ్ దగ్గర కూర్చొని కొద్దిసేపు ఆడుతుంది చూడండి. ఇంకా మా చిన్న పాప ఏమో ఒక సైడు జారబండ దగ్గరికి వెళ్ళిందనమాట, జారబండ జారుతుంది. మా పెద్ద పాప ఏమో అక్కడ ఎక్సర్సైజ్ దానితో ఆడుకుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైం అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు ఇక్కడ పార్క్ వచ్చి కొద్దిసేపు స్పెండ్ చేసామనుకోండి, మనకున్న బాధలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. నాకైతే అట్లా అనిపిస్తుంది, అందుకని చెప్తున్నాను. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి పార్క్స్ ఏమైనా ఉంటే అప్పుడప్పుడు వెళ్ళండి, కొంచెం మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చూడండి, మా పాప నేను ఉయ్యాలైతే ఊగుతున్నాం అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు ఊగాను ఫ్రెండ్స్ ఉయ్యాల, మళ్ళీ ఇప్పుడు ఊగుతున్నాను. ఇంకా నేను ఊగుతుంటే చూసారా మా వారు కూడా ఊగుతున్నారు. మధ్యాహ్నం పూట్ల కాబట్టి ఎవ్వరు లేరనమాట, ఇక్కడ జనాలు ఎక్కువ లేరు, అందుకని మేము ఊగాము. లేకపోతే ఈవినింగ్ టైంలో పిల్లలు ఊగడానికే వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. క్యూ క్యూ ఉంటారు ఉయ్యాలలు ఊగడానికి. ఇంకా ఇక్కడ చూడండి, తూగుడుబలు అయితే ఊగుతున్నారు మా పిల్లలిద్దరూ. ఇంకా తర్వాత ఏమైనా తింటామంటే మా పిల్లలు అయితే వెజ్ పఫ్ తిన్నారు. తిన్న తర్వాత మళ్ళీ జ్యూస్ అయితే తాగుతామంటే వాటర్ మిలాన్ జ్యూస్ తీసుకున్నాము. నేనేమో మస్క్ మిలాన్ జ్యూస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను కూడా వెజ్ పఫ్ అయితే తిన్నాను. ఇంకా మా వారైతే ఏమి తినలేదు. ఆయన ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అన్నీ మాకైతే తీసి కొనిస్తారు, కానీ ఆయన అయితే ఏమి తినరనమాట.
కనీసం జ్యూస్ కూడా తాగలేదు మా వారైతే. నేను తాగండి అని చెప్తే కూడా తాగట్లేదు. ఇంకా పార్క్ నుండి బయటకైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే నంద్యాల ఎంట్రన్స్ అనమాట. I love Nandyal అని ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడ ఖచ్చితంగా ఫోటోలు అయితే దిగుతారు మా పిల్లలు. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్స్, లంచ్ అయితే తీసుకెళ్ళాము కానీ మా వారు అక్కడ అవి ఇవి తిన్నారులే పిల్లలు అనేసి ఏం తినలేదు లంచ్. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత తిన్నామన్నమాట. తిన్న తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి జ్యూస్ అయితే చేశాను, బనానా జ్యూసు. బనానా జ్యూస్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, బనానాలు కట్ చేసుకొని కొద్దిగా షుగరు అలాగే మిల్క్ కొంచెం హనీ అయితే యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసి మిక్స్ అయితే పట్టేస్తాను. ఇంకా నేను మా వారైతే జ్యూస్ తాగాము, మా పిల్లలు అయితే తాగలేదులేండి. ఇంకా తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయిపోయిందండి. కొద్దిసేపు పడుకున్నారు మా పిల్లలు, మా వారైతే. ఇంకా చూడండి ఈవినింగ్ అయిపోతుందని మళ్ళీ ఇంకా బయటకు వెళ్ళాలని అనుకుంటే మా వారి టీ అయితే పెట్టించాను. నేను కూడా టీ తాగేసి ఇంకా కసులంతా ఊడ్చేసాను అనమాట. ఇంకా అంట్లు అయితే తోమాల్సినవి ఉన్నాయి, ఇప్పుడైతే తోమేయాలి. ఇంకా అలాగే మోటార్ వేసి వాటర్ అయితే పట్టాలన్నమాట. మేము డైలీ వాటర్ పట్టుకోవడానికి మోటార్ వేసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే దినం దినం పడుతుంటే చాలా సేపు పడుతుంది అనమాట మోటార్. అందుకనేసి డైలీ కొద్దిసేపు వేస్తున్నాను మోటార్ అయితే. ఇంకా చూడండి నైట్ అయితే సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్ బయట. మా పిల్లలేమో డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారు. మా వారు తెమ్మంటే అవి స్కెచ్లు తెచ్చిచ్చారనమాట. ఓకే డ్రాయింగ్ గీసుకుంటామంటే తెచ్చారని ఇంకా పేపర్లు తెంచుకొని నోట్స్ పేపర్లు పాత ఉంటే వాటిలో డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారనమాట. ఇంకా నేను ఆఫ్టర్నూన్ చిత్రాన్నం చేశాను కదా ఫ్రెండ్స్, లంచ్లోకి ఏం లేదని ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే ఇంకా రైస్ వండి కొంచెం పప్పుచారు అయితే చేద్దామని రైస్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పప్పుచారుకి ఏమో బ్యాలు కడిగి కొంచెం ఒక టమాటా వేసి పసుపు వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ కూడా అవ్వడానికి వచ్చింది. ఇంకా అవి పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. క్యారెట్, బీట్రూట్ అలాగే ఇంట్లో దానిమ్మ పళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే ఒక దానిమ్మ పండుగలు చేసి ఇంకా జ్యూస్ అయితే చేద్దామనేసి పెట్టాను అనమాట. మా పాప అయితే డ్రాయింగ్ వేసింది. ఇంకా వాటర్ మిలాన్ ఐస్ అంటది, వాటర్ మిలాన్ ఐస్ నా వీడియో తీయమని అడిగి వీడియో తీపించుకుంది అనమాట. ఇంకా మా చిన్న పాప ఏమో వాళ్ళ అక్కని చూసి వేస్తుంది. నేను ఇంకా జ్యూస్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. అలాగే పప్పు అయితే ఉడికింది చూడండి, రైస్ కూడా అయిపోయింది. ఇంకా పప్పు ఉడికింది కదా, ఎనిపేసి అందులో వాటర్ కలిపేసి పెట్టాను అనమాట. ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. ఇంకా పప్పు పక్కకు తీసేసి ఆయిల్ వేసి కొంచెం పోపు దినుసులు అలాగే కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఇంకా మనం ఈ తిరువాతలో పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, పప్పుచారు కాబట్టి. కానీ ఇంట్లో పచ్చిమిర్చి అయితే బొత్తిగా లేవు, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయని నేను మార్కెట్లో తేలేదనమాట, అవి బొత్తిగా అయిపోయాయి, ఇంకా అందుకు వేయలేదు. కానీ పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా మళ్ళీ మా చిన్న పాప అయితే చూపిస్తుంది అనమాట. దాన్ని వేసినటివి మా మా పెద్ద పాప వేసినటివి ఇద్దరు చూపిస్తున్నారనమాట. ఇంకా పూర్తి అయిపోయిందని రంగులు వేసేసారు దానికి. ఇంకా పప్పు చారు చూడండి, కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పు ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట.
తర్వాత కొంచెం కారము, అలాగే ధనియాల పొడి, సాల్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పప్పుచారు అంటే ఏమి వేయను దాంట్లో, కారం, ధనియాల పొడి, ఇంకా సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం ఉడికితే రెడీ రెడీ అయిపోతుంది పప్పుచారు. ఇంకా పప్పుచారు అయితే మా పిల్లలకైతే తినిపించాలన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే ఉడికేటప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. టైం అయితే ఎయిట్ అవుతుందన్నమాట అప్పటికి. ఇంకా పిల్లలైతే తినమంటే ఇంకా తినట్లేదు. ఇంకా మా చిన్న వేసిన బొమ్మలు అయితే చూపిస్తుంది అనమాట. అన్నీ ఏవేవో కొంచెం చిన్న చిన్నగా రాకపోయినా ఎట్నో ఒకటి వేసింది అనమాట వాళ్ళ అక్కని చూసి. ఇదే ఫ్రెండ్స్ సండే వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది. నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.